టిడిపి కూటమి ఏడాది పాలన కార్పొరేట్లకు వరాలు, ప్రజలపై భారాలుగా ఉన్నదని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి. గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బి.కృష్ణమూర్తి అన్నారు.
దారి తప్పుతున్న టిడిపి కూటమి ఏడాది పాలన పుస్తకావిష్కరణ కార్యక్రమం సిపిఎం కార్యాలయంలో ఈరోజు జరుగుతుంది. టిడిపి ఏడాది పాలనలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయింది. జిల్లాలో ఇచ్చిన హామీలు కూడా ఒకటి కూడా నెరవేరలేదు. అదేవిధంగా కార్పొరేట్ సంస్థలకు ఈరోజు భూములు అప్పనంగా ఇస్తాను, ప్రభుత్వ రంగ సంస్థల ఆస్తుల్ని తాకట్టు పెట్టేస్తాను. శ్రీకాకుళం నగరంలో కూడా మున్సిపాలిటీ ఆస్తుల్ని కార్పొరేట్ సంస్థలకి, ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పేస్తాను. ఈ సమస్యలన్నింటి మీద ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం చేస్తూ విస్తృతంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఎక్కడైనా సరే ప్రభుత్వం కూటమి ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.